pithapuram నియోజకవర్గ ప్రజల ఆదరణ మరువలేను పవన్ కళ్యాణ్. పిఠాపురం నియోజకవర్గ ప్రజల ఆదరణ మరువలేనని, నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రజలకు తెలియజేశారు. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాజీ ఎమ్మెల్యే వర్మతో కలిసి సుడిగాలి పర్యటన చేశారు. గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామం నుండి భారీ ర్యాలీగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి కార్యక్రమంతో కలిసి కొణిదెల పవన్ కళ్యాణ్, మాజీ M L A Varma, Kakinada Janasena party M P అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జి బుర్రా కృష్ణంరాజు భారీ ర్యాలీగా బయలుదేరారు. కొడవలి, వెల్దుర్తి, దొంతమూరు గ్రామాల మీదుగా రోడ్ షో కొనసాగింది. అదేవిధంగా గోకివాడ, నరసింగాపురం, విరవ, విరవాడ, మంగితుర్తి గ్రామాల మీదుగా రోడ్ షో కొనసాగింది. అడుగడుగునా ప్రజలు కొణిదెల పవన్ కళ్యాణ్కు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఎక్కడ చూసినా రహదారులన్నీ ప్రజలతో కిక్కిరిసిపోయాయి. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు నాయ కొణిదెల పవన్ కళ్యాణ్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మాట్లాడుతూ, తాను పార్టీ మారుతానని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, నేను చంద్రబాబు నాయుడికి మాట ఇచ్చారని, లక్ష ఓట్ల మెజార్టీతో పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ని గెలిపిస్తారని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
ఆ, మాట్లాడుతున్నాడు. ఓ, మాట్లాడు.
చతుర్థి చతుర్థి గ్రామ చతుర్థి గ్రామ అన్నదమ్ములకి, ఆడపడుచులకి, అక్కసలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
అందరికీ ఈ ఘన స్వాగతం పలికిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే మన కూటమి తరఫున తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ తరపు నుంచి మొత్తం రాష్ట్రం అంతా పర్యటించాల్సి వస్తుంది కాబట్టి మీకోసం ఎక్కువ సమయం లోపలికి వచ్చి అందరితో ఎక్కువ సమయం మనకి ఇవ్వాలని మాట్లాడాలని.
మరి బాబా జెండా తీరా దెంగ. ఏ పక్క వచ్చండి, ఆ వెహికల్ వచ్చేది. అలాగే వెళ్ళమని, అలాగే వెళ్ళమని. మేము ఎస్ఐ గారు మీరు ఎదరికి వెళ్ళిపోవాలండి సిఏ గారు.